కాకినాడలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి నారాయణ పర్యటన. జిల్లాలో పలు పరిశ్రమల ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన మంత్రి నారాయణ. హాజరైన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎమ్మెల్యే కొండబాబు, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులు. కాకినాడ పోర్టులో MAT mat marine services private limited పరిశ్రమ విస్తరణ, పెద్దాపురంలో సంతోషిమాత కారుగేటర్స్ పరిశ్రమ, తునిలో ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ల ఏర్పాటుకి శిలాఫలకాలు ఆవిష్కరించిన మంత్రి. మంత్రి నారాయణ కామెంట్స్. గత 5 ఏళ్లలో రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరు ముందుకు రాలేదు. ఇక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలు కూడా ఇతర రాష్ట్రాలకు తరలిపోయారు. పెట్టుబడిదారులు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉందో లేదో ముందుగా చూసుకుంటారు. గత 5 ఏళ్లలో ఏపీలో అరాచక పాలన ఉందని విదేశీ పెట్టుబడిదారులు చెప్పారని వ్యాఖ్యానించారు.
మేజర్ ఇన్వెస్ట్మెంట్స్తో పాటు ఇవాళ మనం జరుపుకున్న ఎంఎస్ఎంఈ ఫౌండేషన్స్ కానీ ఇనాగ్రేషన్స్ కానీ ఒక గవర్నమెంట్ వైపు నుంచి ఒక మిషన్ మోడ్లో, అంటే ప్రతి నెల మనం ఒక క్లియరింగ్ కమిటీ మీటింగ్ పెట్టుకోవడం, ఎక్కడైనా పెండింగ్స్ ఉన్నవి చూసుకోవడం, అండ్ మనకి every month without any SLA beyond SLA కంటిన్యూస్గా 6 మంత్స్ నుంచి we did not have even one pending SLA also regarding pollution కానీ ఈ పర్మిషన్ సంబంధించి. దట్ మనం ఎవ్రీ మంత్ ఒక మీటింగ్ పెట్టుకొని మనం దాన్ని రివ్యూ చేసుకొని as per directions of honourable chief minister గారు and deputy chief minister గారు, so we are ensuring that 100% of our applications are cleared within the timeline. So ఏదైనా ఇష్యూస్ ఉన్నాయి తప్పితే క్లియర్గా ఉన్న కేసు ప్రతి ఒక్కటి with in the time line మా వైపు నుంచి క్లియర్ చేస్తామని ప్రామిస్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.
చేయడం వల్ల ఆల్మోస్ట్ 1,80,000 వరకు ఉద్యోగాలు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ జాబ్స్ అందరికీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఈ కోస్టల్ కారిడార్లోని మనకి ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ వంటి డిజైన్ చేసి పెట్టడం ద్వారా మనకి ఎంఎస్ఎంఈ అంటే micro and small scale industries వాళ్ళకి రకరకాల ఇండస్ట్రీస్ అవి పెట్టడానికి ఉపయోగపడుతుంది. సో దీని ద్వారా మన ఒకటే మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు, no need to work hard, work smart అంటున్నారు. అంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టడం కాదు, తెలివితేటలు వాడి ఎక్కువ స్మార్ట్గా మన గాను పనిచేస్తే మన స్టేట్ అన్నది ఇంకా బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్పేసి. సో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, మనకి బై 2030 ప్రతి కుటుంబాన్ని నుంచి కూడా ఒక వ్యాపారవేత్త అన్నది తయారవ్వాలన్నది అండ్ ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేస్తూ వ్యాపారవేత్తలుగా ఎదగాలని చెప్పి కోరుకుంటూ మీరందరూ కూడా ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి సహకరిస్తారని చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you madam. Now I request parliamentary Shri Tangella Uday Srinivas గారు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న వాళ్ళకి there is no party, there is no religion, there is no caste. Andhra Pradesh ప్రభుత్వాన్ని, అంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చెందడానికి పెట్టుబడి పెడతానికి వచ్చిన వాళ్ళందరినీ మనం స్వాగతించాలి. అండ్ ఇది రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధిని ఈరోజు ఒక పండగలా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సార్, ఆల్రెడీ దీని ఇనిషియేటివ్స్ అన్నీ కూడా On paper mat marine కానివ్వండి, లేకపోతే ప్యాకేజింగ్ ఇండస్ట్రీస్ కానివ్వండి. సార్, మినిస్టర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి, సీఎం గారు లైవ్లో ఉన్నారు కాబట్టి మినిస్టర్ గారికి చెప్తే అక్కడికి వెళ్ళి చేరుతుంది. సార్, ఇండస్ట్రీస్ అన్నీ మనం డెవలప్ చేస్తున్నాం, పెడుతున్నాం. దానికి చాలా పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. అవన్నీ ఏర్పాటు చేసి జస్ట్ కనెక్టివిటీ పోర్ట్ నుంచి ఆ ఇండస్ట్రీ నుంచి బయటికి వెళ్ళే ఒక చిన్న చిన్న రోడ్స్ కానివ్వండి, లేకపోతే వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి వెళ్తానికి కానీ చిన్న రోడ్స్, చిన్న కనెక్టివిటీ చేస్తే దాని రిజల్ట్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది.
చంద్రబాబు నాయుడు గారు ఈరోజు లైవ్లో కూడా ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు కనిగిరిలో. అదేవిధంగా మా కాకినాడ జిల్లాకు సంబంధించి అధికార యంత్రాంగం కానీ, అలాగే మా ఇన్ఛార్జి మంత్రివర్యులు నారాయణ గారు కానీ, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎక్కడ ఈ ప్రాంతంలో పెట్టుబడిదారులు ఎవరికి కూడా చిన్న ఇబ్బంది కలగకుండా మరి కూటమి ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వారి అడుగుజాడల్లో వారి సూచనల మేరకు ఇక్కడ అందరికీ కూడా అన్ని రకాలుగాని మరి ప్రోత్సహించడమే కాకుండా దాని ద్వారా మరి యువత కూడా ఈరోజు ఎక్కువ మంది మనందరం కూడా పిల్లల్ని చదివించుకోమని ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది, మనం కూడా చదివిస్తున్నాం. దానికి తగ్గట్టుగా ఉద్యోగ కల్పన కూడా జరగాలి కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ లీడర్ అని మనం మరి ఆయన ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నారు.
ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఉపాధి ఉద్యోగ కల్పన అనే యొక్క కార్యక్రమాన్ని ఈరోజు నేను కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రిగా ఈరోజు కాకినాడకి రావటం, కాకినాడ పోర్టు దగ్గర ఈరోజు 4 ఇండస్ట్రీస్కి శంకుస్థాపన యాక్చువల్గా చేయడం జరిగింది. ఒకటి mat marine services private limited, దీనివల్ల సుమారుగా 100 కోట్లు వాళ్ళు పెట్టుబడి పెడతారు. సుమారుగా 300 మందికి ఉపాధి కలుగుతుంది. అదేవిధంగా పెద్దాపురంలో సంతోష్ మాత కారుగేటర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అట్టల పెట్టెలు తయారు చేసే ఫ్యాక్టరీ, వాళ్ళొక 51 కోట్లు ఖర్చు పెడుతున్నారు. సుమారుగా 110 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఆ ఫ్యాక్టరీ వల్ల వస్తుంది. అదేవిధంగా శంకారాము, తుని రెండింటిలో కూడా ఈరోజు ప్యాకెట్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ రెండు, ఒకటి వచ్చి 13 కోట్లతో శంకారాం దగ్గర, 15 కోట్లు తునికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఈ విధంగా 4 కార్యక్రమాలు ఈరోజు ఇక్కడ కాకినాడలో, కాకినాడ సిటీ దగ్గర ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ప్రజాప్రతినిధుల అధికారులందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం, గత వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసింది. ఆర్థిక వ్యవస్థను పూర్తిగా చిన్నాభిన్నం చేసింది. ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా ఆర్థిక వ్యవస్థ పెరగాలంటే ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుంటే ఆర్థిక వ్యవస్థ సరిగా నడవదు, కుంటుపడుతుంది. గత ప్రభుత్వం ఇండస్ట్రీస్కి తిరోగమనం చేసింది. అంటే ఉన్న ఇండస్ట్రీస్ కొందరు వెళ్ళిపోయారు భయపడి.
కొత్త ఇండస్ట్రీస్ ఎవరైనా వస్తామని 2014-19లో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు కమిటీ అయినోడు రాగానే వెళ్ళిపోయారు పక్క రాష్ట్రాలు, అటు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాలు. అయితే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అనేక దేశ విదేశాలు తిరిగి ఈ దేశంలో ఉన్న అనేక మంది ఇండస్ట్రీస్ అందరినీ కలిసి వారే స్వయంగా కలిశారు. అదేవిధంగా ఈడీబీ చైర్మన్గా గౌరవనీయులైన లోకేష్ గారు వారు కలవటం జరిగింది. అదేవిధంగా కన్సర్న్ మంత్రులను కూడా కలవమని వారు ఆదేశించడం.